హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, నేనైతే ప్రిన్సెస్ కట్ blouse అయితే కుడుతున్నానండి. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్. నేను కుట్టే విధానం మీరు చూడండి. మొత్తం పైపింగ్ వేస్తూ కుడుతున్నాను అనమాట. ఇంకా వీళ్ళు సైజ్ అనేది కరెక్ట్గా ఇవ్వలేరండి, ఇంకా నేనే కట్ చేసుకొని కుడుతున్నాను. ఏంటంటే రేపు మార్నింగ్ ఇచ్చేసేయాలి. ఇది వచ్చేసి రాత్రి ఎయిట్ వరకు అయ్యిందనమాట. షాప్లోనే ఉన్నాను, పొద్దున్న నుంచి కుడుతూనే ఉన్నాను అనమాట. రోజంతా కుడుతూ ఉండడం వల్ల కాళ్ళు బాగా లాగుతున్నాయి. ఇంకా తప్పదు కదా, మనం వర్క్ వచ్చినప్పుడు చేసుకోవాలి, మన పరిస్థితి అలాంటిది. అంటే రెస్ట్ అనేది తీసుకోవడానికి ఉండదండి. ఎందుకంటే మనం చేస్తేనే ఇల్లు గడుస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే కదా. ఇంకా నేనైతే blouse కుడుతూ అసలు ఒక్క blouse కూడా కుట్టలేకపోతున్నాము, బద్ధకంగా ఉంటుంది అనే వారికి కొన్ని మంచి విషయాలు అయితే చెప్తున్నానండి. వర్క్ వచ్చిందంటే ఖచ్చితంగా వర్క్ చేయడం అలవాటు చేసుకోవాలండి. అలవాటు చేసుకుంటేనే అలవాటు అవుతుందన్నమాట. మనం చేయకుండా అలాగే టైం పాస్, టైం వేస్ట్ అస్సలు చేయకూడదనమాట. టైం చాలా విలువైంది నన్ను అడిగితే. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, చాలా రోజుల నుంచి నాకు తెలుస్తుంది తేడా, అంతకుముందు ఆ తర్వాత అన్నట్టుగా. అప్పుడు తక్కువగా కుట్టేటప్పుడు పెద్దగా నేను ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదనమాట. అంటే ఏంటంటే ఎక్కువగా గిరాక్ అనేది తీసుకునేదాన్ని కాదు, కొంతమంది మెంబర్స్ మాత్రమే తీసుకొని స్టిచ్ చేసేదాన్ని. ఇప్పుడు అలా కాదండి, ఎవ్వరు షాప్ దగ్గరకు వచ్చినా ఖచ్చితంగా వీలవుతుంది అనుకుంటే మాత్రం తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకు టైంకి ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను. మనం అలా టైంకి ఇవ్వడం వల్లనే మనకి వర్క్ అనేది పెరుగుతుంది. మనం నీట్గా స్టిచ్ చేసి ఇవ్వాలి, కొంచెం టైం పట్టిన. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే కుట్టించుకున్న తర్వాత ఏమైనా రిపేర్స్ కూడా ఉంటాయి, చేసి ఇవ్వమంటారు. ఒక డిజైన్ అడుగుతారు, ఇంకో డిజైన్గా మార్చమంటారు. అటువంటప్పుడు కూడా మనము ఖచ్చితంగా చేసి ఇవ్వాలన్నమాట. మనం వర్క్ పెంచుకోవాలి అని అనుకుంటే ఇంట్లో ఇబ్బంది పడుతూ ప్రతి ఖర్చుకి డబ్బులు లేక ఇబ్బంది పడుతూ కూర్చోవడం కంటే మనకు వచ్చిన పనిని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే మంచి పని అండి. మనం ఇంత వర్క్ చేస్తున్నా కూడా మనకి ఏ సైడ్ నుంచి ఏ సమస్య వస్తుందో తెలియదండి. కొన్నిసార్లు ఎలా అంటే అంత ఇబ్బందులు ఉంటాయన్నమాట, ఎటు తోచదు. అలాంటి చాలా ఇబ్బందులే నేను పడ్డాను కాబట్టి మీకు నా అనుభవంతో చెప్తున్నాను. నేను పడ్డ ఇబ్బంది ఒక్కొక్కటి అంతా ఇంత కాదనమాట. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా బయటపడాలి. అసలు నేను తట్టుకోలేని సమస్యలు కూడా నన్ను వేధించాయి. నేను అయినా కూడా ఎక్కడ వెనక్కి తగ్గలేదు. అటువంటి సిచ్యువేషన్లో కూడా నేను ఆపలేదన్నమాట. నాకు తెలుసు, అంటే ప్రతి ఒక్కరికి మా పరిస్థితి ఏంటి, మేము ఎంతవరకు మేము ఉండాలి, ఏం చేయాలి, ఏంటి అని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా! దాన్ని బట్టి మనం మన జీవితాన్ని మనం డిజైన్ చేసుకోవాలి. ఎవరో వచ్చి మార్చరు అసలు మన జీవితాన్ని, మనమే మార్చుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఎవరో వచ్చి ఏదో చేస్తారనుకోవడం పొరపాటండి. నమ్మిన వాళ్ళే కొన్నిసార్లు మోసం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే ఎటు తోచని పరిస్థితులు ఏర్పడతాయండి. అసలు ఎవ్వరు మనకు కనిపించరనమాట. అంటే అలాంటి పరిస్థితి వస్తుంది. అటువంటి టైంలో కూడా మనం ధైర్యంగా నిలబడాలి. అదే నేను చెప్పేది. ఎందుకంటే మనం చూసి మనకేదైనా జరిగిందనుకోండి, మనం ముందేమంటారంటే, అయ్యో ఇలా జరిగిందా, అవునా, అయ్యో పాపం అంటారు. పక్కకు వెళ్ళి వీళ్ళకి బాగా జరిగింది అనేవాళ్ళు చాలా ఉంటారనమాట ఈ సమాజంలో. కాబట్టి మనకు వచ్చిన పనిని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అండి. వచ్చిన విద్యని పక్కన పడేసి కూర్చోకూడదు. ఎందుకంటే మనం మనకంటూ మనం పిల్లలు ఉంటారు, వాళ్ళకు మంచి లైఫ్ ఇవ్వాలి. మనం పడే కష్టం మన పిల్లలు పడకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచిస్తారండి. వీలైనంత వరకు మనకు వచ్చిన దాన్ని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎలా ఉంది ఈ జనరేషన్ అంటే కష్టపడితేనే ముందుకు వెళ్తామన్నమాట. సింగిల్ పేరెంట్ ఒక్కరు కష్టపడితే అస్సలు జరగదు. ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కష్టపడితేనే ముందుకు సాగడం లేదు సరిగ్గా. ఒకదానికి ఉంటే ఒకదానికి ఉండట్లేదు అన్నట్టుగా ఉంది. నేను చెప్పేదైతే జాబ్ చేసే వాళ్ళ గురించి కాదండి. జాబ్లు ఉన్న వాళ్ళకి శాలరీలు వస్తుండొచ్చు, అన్నీ అవుతుండొచ్చు. కానీ మనలాంటి వాళ్ళు అంటే భార్యాభర్త ఇద్దరు కష్టపడుతూ పని చేసుకునే వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను ఇక్కడ. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వచ్చిన పనిని చేసుకోండి, ఊరికే టైం వేస్ట్ చేయకండి. ఈరోజు ఒకటే కుడతారా, రెండే కుడతారా, లేదా ఒక రోజంతా ఒకటి కుడతారా, మీ ఇష్టం. కానీ కుట్టాలి అని పెట్టుకోండి. రోజు మిషన్ పైన కూర్చోండి, ఏదో ఒక వర్క్ చేయండి, అలవాటు అయిపోతుందన్నమాట. ఆ తర్వాత మీరు ఖాళీగా కూర్చోవాలన్నా కూడా అస్సలు కూర్చోలేరు. నేనే దానికి సాక్ష్యము. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఒకప్పుడు ఇంట్లో కుట్టేటప్పుడు కస్టమర్కి టైంకి ఇచ్చేదాన్ని కూడా కాదనమాట. అంతలా టైం వేస్ట్ చేసేదాన్ని. తర్వాత నా పరిస్థితులే నన్ను మార్చుకుంటూ వచ్చాయన్నమాట. ఇలా కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పేసి అలా మార్చుకుంటూ వచ్చినందుకు ఇప్పుడు నాకు ఒక ధైర్యం, ఇప్పుడు ఒక నాకు నేను లక్షలు సంపాదించకపోవచ్చు, కాకపోతే నా ఇంటిని నడపగలిగే శక్తి అయితే నాకుందండి. నా కుటుంబాన్ని పోషించుకునే శక్తి అయితే ఉందన్నమాట. అక్కడి వరకైతే వచ్చాను, అది చాలు. నేను పెద్దగా చదువులేమీ చదువుకోలేదు, కాకపోయినా నాకు వచ్చిన పనిని నేను మర్చిపోకుండా సరిగ్గా వచ్చినా రాకపోయినా ఎవరైనా ఏం కుట్టుకుంది ఏంటి అని ఎగతాళి చేసినా కూడా ఆపకుండా నావి నేను కుట్టుకుంటూ నా నాకు నా స్టిచ్చింగ్ నచ్చి ఇచ్చిన వాళ్ళవి కుట్టిస్తూ ఇప్పటికీ నాకు ఏమీ రాని టైంలో ఇచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా నా దగ్గరకు వస్తారండి. ఇప్పుడు నేను కుట్టే blouse వాళ్ళదే అనమాట. అందుకని సైజ్ లేకపోయినా తీసుకున్నాను అనమాట. నాకు బేసిక్స్ కూడా సరిగ్గా రాని టైంలో నాకు ఇచ్చి కుట్టించుకున్న వాళ్ళండి వీళ్ళు. కరెక్ట్గా కుట్టకపోతే ఇది కరెక్ట్గా రాలేదు, ఇది సరి చేసుకో అని చెప్పి మరీ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ జెన్యూన్గా నా దగ్గరికి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళు ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకూడదు. ఒక రూపాయి తక్కువ ఇచ్చినా సరే, ఒకసారి ఇవ్వకపోయినా సరే అనిపిస్తుంది అనమాట. మనం ఏమీ రానప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసినప్పుడు, మనకు అన్నీ వచ్చిన తర్వాత వాళ్ళని దూరం పెట్టడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి టైం లేకపోయినా వీళ్ళ బ్లౌజులు తీసుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా అలా విలువ ఇవ్వాలి మనిషికి ఒక్కొక్కసారి. అలాంటి మన పని కంటే కూడా మనిషికి విలువ ఇవ్వాల్సి వస్తుంది. ఏంటంటే ఖాళీగా ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది. కొంతమందికి అన్ని రకాలుగా ఉండొచ్చండి, ఆర్థికంగాను ఏ లోటు లేకుండా డబ్బు పరంగా అన్నీ ఉన్న వాళ్ళైతే ఓకే. కానీ చాలామంది ఆడవాళ్ళకు ప్రతి దానికి ఇబ్బందితోనే గడుస్తుందండి. ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకదానికి సమకూరిస్తే ఒకదానికి ఉండదు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మనం చేసే పనిని ఇష్టంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఇది కష్టం కదా, నేనే కష్టపడుతున్నాను కదా, రోజంతా నేను చేస్తున్నాను కదా అనుకుంటే మాత్రం ఎప్పటికీ ముందుకు వెళ్ళలేమన్నమాట. ఎవరి కోసం కష్టపడుతున్నాం? మన కోసం మనం కష్టపడుతున్నాం, మన పిల్లల కోసం కష్టపడుతున్నాం అనుకోవాలి. మంది ఎవరికో బయటి వాళ్ళకైతే మన కష్టాన్ని తీసుకెళ్ళి ఇవ్వం కదా. ఏదైనా ఒక రూపాయి ఇస్తే మన భర్తకో పిల్లలకో మన కోసమో ఉపయోగించుకుంటాం, మన అవసరానికి ఉపయోగించుకుంటాం. కాబట్టి పని చేసుకోవాలండి. ఏదో ఒకటి, ఇదనే కాదు ఏదైనా సరే ఏదో ఒక పని చేస్తేనే మన జీవితం అనేది ఎంతో కొంత ఉన్న దాంట్లో తృప్తిగా బతకొచ్చు అనమాట. ఈ లక్షలేమీ సంపాదించాల్సిన అవసరం లేదు, మన అవసరాలు తీర్చుకుంటే చాలు. మన అవసరాలకు కూడా అప్పులు చేసుకుంటూ వెళ్తే మన జీవితం మొత్తం మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంటుంది, మనం ఏం సాధించామని ఉంటుంది, ఏమీ ఉండదు అక్కడ. కాబట్టి వచ్చిన పనిని చేసుకోవాలి అంతే అండి. కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది, నేనేమనుకుంటానంటే అబ్బో ఇంతలా కష్టపడుతున్నాను అవసరమా నాకు అనిపిస్తుంది. కానీ తప్పదండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సెలవులు ఇచ్చేసారు, తర్వాత స్కూల్ తెరిస్తే ఇద్దరు పిల్లలకి టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ ఇప్పించేసరికి గత సంవత్సరమే పదివేలు అయిందండి. ఒకేసారి పదివేల పైన అయింది. ఫీజు కాకుండానే బుక్స్కి మాత్రమే, మళ్ళీ నోట్స్ అన్నీ మా షాప్లోవే అనమాట. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఖాళీగా కూర్చుంటే స్కూల్ తెరిచిన టైంకి పిల్లలందరికీ వేరే పేరెంట్స్ బుక్స్ ఇప్పించేస్తారు, క్లాసులు స్టార్ట్ అయిపోతాయి, మా పిల్లలు వెనకబడిపోతారు కదా అంటే అదొక ఫీలింగ్ ఉండిపోతుందన్నమాట. అందుకని ఎందుకు ఇప్పుడు పనుంది నాకు, ఇప్పుడు నేను నేర్పించే పిల్లలకు నేర్పించడానికి కారణం కూడా అదేనండి. ఒక ముగ్గురు నలుగురు అడుగుతున్నారనమాట ఇంకా నేర్పించమని. వీళ్ళ ద్వారా వచ్చిన డబ్బులన్నీ నేను తీసి పక్కన పెట్టేస్తే నా పిల్లలకు ఉపయోగపడుతుందనమాట. నా పిల్లల టెక్స్ట్ బుక్స్కి, నోట్ బుక్స్కి నేను ఎవరి దగ్గర అప్పుడు చేయి చాచాల్సిన పని లేదనమాట. ఇంకా డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటాను. అలా ఉంటుంది. పని చేసి చూడండి, ఒక రూపాయి మీరు సంపాదించి చూడండి, ఆ తృప్తే వేరనమాట, ఆ ధైర్యమే వేరంటు చెప్తున్నానండి నిజంగా. కొన్నిసార్లు హస్బెండ్స్ ఉంటారు. డబ్బులు లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎవరిని అడగాలనో అర్థం కాదు. ఇంటి రెంట్ కట్టలేక ఇవన్నీ ఇబ్బంది పడుతున్న టైంలో మన దగ్గర దాచుకున్న రూపాయి ఇచ్చి చూడండి, అప్పుడు మీకు ఎలా ఉంటుందో చూడండి. మీరేమి లక్షలేమీ సంపాదించి పెట్టాల్సిన పని లేదు. వచ్చిన పనిని చేసుకుంటూ ఒక రూపాయి వెనకేసుకుంటే అది ఏదో ఒక టైంలో మనకి యూజ్ అవుతుందన్నమాట. నేను ఇప్పుడైతే నేను నా ఇంటిని మొత్తాన్ని మెయింటైన్ చేసుకోగలను. అంటే నా ఇంటి ఖర్చు మొత్తం, నా ఇంటి రెంటు, ఇంటి ఖర్చు మొత్తం నేనే మెయింటైన్ చేసుకోగలిగే పరిస్థితిలో ఉన్నాను. నేను ఒక్కదాన్నే కష్టపడి నేను ఒక్కదాన్నే తినే రకం కాదండి. వర్కర్కి ఇస్తాను, హెమ్మింగ్ చేసే అమ్మాయికి ఇస్తాను, ఫాల్స్ కుట్టే అమ్మాయికి ఇస్తాను. ఇంతమంది నాకు వచ్చిన పని వల్ల ఇంతమందికి ప్లస్ అవుతుందన్నమాట. ఇంకా ఇలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వచ్చిన పనిని మాత్రం పక్కన పడేయకుండా చేయండి. చేస్తేనే మనకంటూ ఒకరోజు వస్తుందన్నమాట. ఒకప్పుడు ఏమనేవాళ్ళంటే ఈమెకి ఏమీ రాదు, కూర్చొని తింటుంది అన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఏది చేయరు, కూర్చొని టైంపాస్ చేస్తూ ఉంటారని. అలాంటి వాళ్ళు ఇప్పుడు నా ముందుకు వచ్చంటే నేను నా సమాధానం ఎలా ఉంటుందంటే అలా ఇచ్చే స్టేజ్కి వచ్చేసానమాట. నాకు అనిపిస్తుంది ఈమెకేమీ రాదనుకునే వాళ్ళకు ఏం తెలుసు నా పరిస్థితి గురించి అప్పుడు, ఇప్పుడు నా పరిస్థితి గురించి వాళ్ళకి ఏం తెలుసు అండి, ఏదో ఒక మాట అనేస్తారు. కానీ అలాంటి వాళ్ళు అనాలి అంటేనే మనకు కూడా మన మైండ్ అనేది మారుతుందన్నమాట. మనం ఏం చేస్తున్నాం ఏంటనేది మనకు కూడా కొన్నిసార్లు ఆలోచించే పని పడుతుంది. కాబట్టి అనేవాళ్ళని అంట అన్ అననివ్వాలి. పడలేని టైంలో మనం రివర్స్ అవ్వాలి. మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, అంతేనండి. ఇప్పుడు కూడా మనం ఇంత బాగా వర్క్ చేస్తుంటే మన దగ్గరకు వచ్చి మనల్ని వెనక్కి లాగే వాళ్ళు చాలా ఉంటారనమాట. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకూడదు. వదిలేస్తూ వాళ్ళని పక్కకు నెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. యూట్యూబ్ చేస్తూ ఉంటే కూడా ఈమెకు అవసరం ఆ యూట్యూబ్, యూట్యూబ్ చేస్తుంది, ఏం ఖర్చు చేస్తుందంట అని చెప్పేసి ఒక నాలుగు మాటలు చెప్పేస్తుంది, యూట్యూబ్లో వీడియో పెట్టేస్తుంది. వింటున్నారు వాళ్ళు అనేవన్నీ. ఏదో ఒక రోజు సమాధానం దొరుకుతుంది వాటికి కూడా. వాళ్ళు అని అని వాళ్ళే నోరు మూసుకుంటారు, మనం పట్టించుకోకూడదు అనమాట. సమాజం చాలా రకాలుగా ఉంటుంది. మనం బాగుంటే ఓర్చుకోలేదు, మనం కష్టపడితే ఓర్చుకోలేదు, మనం నవ్వుతే వాళ్ళు చూడలేరు అనమాట. ఇది నిజంగా ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి అండి, చెప్తున్నాను కదా. మనం ఏడిస్తే కూడా వాళ్ళు ఓర్చుకోలేరు, మనకి మనకి ఏది జరిగినా కూడా ఓర్చుకోలేరు అనమాట. అలాంటి వాళ్ళు చాలానే ఉన్నారు. ఏదో ఒకటి అనడం, మనుషులను బాధ పెట్టడం ప్రతి ఒక్కరికి బాగా అలవాటు. ఇంకా ఈ ఒకప్పటికంటే ఇప్పుడు ఎక్కువైపోయింది, ఇది చాలా ఎక్కువైందండి. మనిషిని అలా నిందిస్తూ వెళ్తూ ఉంటారనమాట. మనకు ఒక కష్టం వస్తే ఆ కష్టాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుంటారు. ఏవేవో చెప్తూ ఉంటారు వచ్చి, మీరు ఇట్లా చేశారు అందుకే ఇట్లా అయింది, మీరు అట్లా చేశారు అందుకే అట్లా అయిందని. ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటూ కూర్చుంటే ఇంట్లో నుంచి కూడా కదలలేము. నేను చెప్తున్నాను కదా, నేను పడ్డాను ఇవన్నీ, అందుకే చెప్తున్నాను. ప్ర ప్రజెంట్గా నేను ఎలా అంటే చాలా స్ట్రాంగ్ అయిపోయాను అనమాట. పడి పడి ఇలాంటివన్నీ పడి పడి ఎవరైనా అంటే కూడా అన్నావులే చెప్పావులే తీ నాకు తెలుసు అనుకునే రేంజ్కి వచ్చాను. ఒకప్పుడు ఎవరైనా ఏదన్నా అంటే బాధతో ఏడ్చుకుంటూ కూర్చునే నేను ఇప్పుడు అస్సలు బాధపడను అనమాట. ఎందుకంటే నాకు తెలుసు నా పరిస్థితి ఏంటి, నాకు జరిగిన సమస్యలు కానీ నాకు వచ్చిన బాధలు కానీ అవి ఎందుకు వచ్చాయి ఏంటి అనేది నాకు క్లియర్గా తెలిసినప్పుడు ఎవరో వచ్చి నాకు చెప్పాల్సిన పని లేదనమాట. నేను అలాంటి గట్టు టైంలో కూడా, అలాంటి క్లిష్ట పరిస్థితిలో కూడా వర్క్ చేశానండి. అప్పుడు నాకు ఈ వర్క్ విలువ తెలిసిందనమాట బాగా. నేను చేయాలి, ఖచ్చితంగా చేయాలని చెప్పేసి అందుకే వదులుకోవట్లేదు. మన చేతనైనంత వరకు, మనకు ఓపిక ఉన్నంత వరకు చేసుకుంటూ వెళ్ళిపోవడమే అని డిసైడ్ చేసుకున్నాను. ఈరోజు ఎందుకో నాకు ఇలా చెప్పాలనిపించింది, చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఊరికే చెప్పిన మాటలు అయితే కాదండి, వీడియో కోసమో టైంపాస్ కోసమో చెప్పిన మాటలు కాదు. కొన్ని సంఘటనలు ఎదుర్కొన్నాను కాబట్టి ఈరోజు ఎందుకో చెప్పాలనిపించింది నాకు. నాకు అనిపించింది నేను చెప్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదండి. మీకు ఎవరికైనా హర్ట్ చేస్తుంటే మాత్రం సారీ అండి, పని చేయ చేయట్లేదు చేయండి చేయండి అంటున్నారని కాదు. ఎవరో ఒక్కరికైనా బాధలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు చూస్తే కొంచెమైనా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, తగ్గించుకుంటారు, బాధపడుతూ కూర్చోకూడదు అని అర్థం చేసుకుంటారని చెప్తున్నానండి. నేను పడ్డ బాధలు అంతా ఇంత కాదనమాట. చిన్న వయసులోనే జీవితం అంటే ఏంటనేది నేర్చుకున్నాను నేను. అందుకే ఎవరికైనా యూజ్ అవుతుందనే చెప్తున్నాను. ఇప్పటికీ కూడా ఏంటంటే ఏమి జీవితాలు ఏమి పూల పాన్పులు కాదండి. ఒకటి ఉంది కదా అని మనం మనం అనుకుంటాము, కానీ అది మనం తింటామా తినమా కూడా గ్యారంటీ లేని పరిస్థితిలో ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి వచ్చిన పనిని చేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే మన పరిస్థితిని బట్టి మన జీవితాన్ని మనం డిసైడ్ చేసుకోవాలి. మనం ఇంట్లో కూర్చొని మనకి ఈ పరిస్థితి వచ్చిందే అని చెప్పి ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏ ఒక్కరూ సహాయం చేయరండి. మనకు మనమే మనం ధైర్యం చెప్పుకోవాలి. ఒక బాధ వచ్చినప్పుడు ఏడ్చుకుంటూ కూ ఏడ్చినా కూడా తర్వాత మనమే దాని గురించి ఆలోచించాలి. ఇలా ఏడ్చుకుంటూ ఎన్ని రోజులని కూర్చుంటాము, పని చేసుకుంటేనే కదా ముందుకు వెళ్తుంది జీవితం అనేది. ఇది నిజంగా జీవిత సత్యం అండి. ఇది అందరికీ అన్నీ ఉండాలని లేదు. అందుకనే ఎవరైనా ఒక్కరైనా కూడా వర్క్ని కంటిన్యూ చేస్తారు ఈ వీడియో చూసి అని అనుకుంటున్నాను. నాకు అనిపించింది ఎందుకో ఈరోజు మీతో ఇలా చెప్పాలని.
అందుకే చెప్తున్నానండి, నేను మాట్లాడుతుంటే కూడా నా గొంతు ఎక్కువగా రావట్లేదనమాట. నా పరిస్థితిని నన్ను అలా గుర్తు చేస్తున్నాయి ఇలా మాట్లాడుతూ ఉంటే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కూడా నా పరిస్థితే కారణం. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అన్నీ చెప్పలేనమాట, సోషల్ మీడియాలో అన్నీ పంచుకోలేం కదా. అలా కూడా పంచుకున్నా కూడా వేలెత్తి చూపించే వాళ్ళు చాలా ఉంటారనమాట. అందుకని నేను నా మాటల్లో నా పరిస్థితి మీకు అర్థమయ్యే ఉంటుంది. నాలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు వచ్చిన వర్క్ని మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. జీవితంలో చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి.